Hello మామ, ఈరోజు మీకు 3 క్రేజీ వీడియోలు తీసుకొచ్చా. ఈ వీడియో చూసిన తర్వాత మీరు అడిగినోడిని తిట్టుకుని ఉండరు, చేసినోడిని తిట్టుకుని ఉండరు, నేను మీకు చూపించాను నన్ను తిట్టుకుని ఉండరు. నెక్స్ట్ ఏంది స్టింగ్ పోతున్నాడు. 1 2 3 4 5 6 7 8. ఏంది ఇది? ఎగ్జామ్ పెట్టి ఏం చేస్తున్నాడు? ఒరే బాబు, ఏంది ఇది?
ఏయ్, తింటావా?
ఆ ఫుడ్ తిన్నవాడు నువ్వు ఒకసారన్నా కలవాలి అయ్యా భయ్య, ఒకసారన్నా కలవాలి. ఆడి వాడు చెప్పినట్టు చేసి ఇచ్చాడు. మరి తిన్నాడో మరి తినలేదో, మరి తిన్న తర్వాత బతుకున్నాడో చచ్చిపోయాడో చూడాలి అర్జెంటుగా. ఇందాక స్ట్రింగ్ ఫుడ్ చూశారు, ఇప్పుడు పాన్ దోశ కిల్లి కిల్లి దోశ చూస్తారండి.
पान पान का बनता है ये?
ఏంది మా చుట్టూ క్లీన్గా ఉంది, ఏం చేశారు?
अच्छा, ये ड्राई फ्रूट है, काजू है, किशमिश है, बादाम है। ये क्या है? और ये क्या है? ये पान है,
బాబు ఎంత చేస్తున్నారా బాబు మీరంతా?
ये बटर।
ఏదో పోతున్నాడు మళ్ళీ దీంట్లో.
पान का फ्लेवर। अच्छा, रेडी है भाई। भाई कितने का है ये?
ఏంటిది? మాకేంటిది అంటున్నా?
రే మనిషి అన్నవాడు ఎవడన్నా తింటాడంట్రా? సరే తిన్నాడంటే తిన్నాడు, బతుకుంటాడంట్రా? యాడ నుంచి వస్తున్నాయిరా మీకు ఈ ఐడియాలు? లేకపోతే రీల్స్ కోసం, లేకపోతే ఏమన్నా వ్యూస్ కోసం చేస్తున్నారా ఏంటి?
అమ్మా! ఇప్పుడు మీకు నేను చూపించేది చికెన్ ఉప్మా. ఇది చూసిన తర్వాత ఉంటది భయ్యా మీకు జంబలక్కడ జారు మిఠాయి.
హాయ్ అండి, ఈ రోజు నేను చికెన్ ఉప్మా చేస్తున్నాను. ఈ చికెన్ ఉప్మా మా మేనగోళ్ళు మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు ఉదయం టిఫిన్ లా పెట్టారండి.
ఆ!
అప్పటి నుంచి మా అమ్మాయి బాగుందని చెప్పి అడుగుతుంది, కానీ నాకు ఇన్నాళ్ళు కుదిరింది.
ఆ! ఆ!
చికెన్ నీట్ గా కడిగి దానిలో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, మసాలా పొడి, కొద్దిగా బిర్యానీ మసాలా, పెరుగు, నిమ్మరసం వేసుకొని కలిపి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి.
ఆ! ఆ! ఆ!
తర్వాత ఒక గిన్నె తీసుకొని కొద్దిగా ఆయిల్, నెయ్యి వేసి కొద్దిగా జీడిపప్పు వేసి వేయించుకోవాలి.
హ్మ్. ఆ!
దానిలోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కూడా వేసి వేయించుకోవాలి. దీనిలో హోల్ గరం మసాలా అది ఏమి వేయనవసరం లేదండి. దీనిలో కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత చికెన్ కూడా వేసి దీనిలో నీరంతా ఎగిరిపోయేలాగా ఇలా వేయించేసుకోవాలండి.
ఆ!
తర్వాత దీనిలో ఒక గ్లాసు గోధుమ రవ్వ అయితే పావుతకు 2 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మరిగిన తర్వాత ఉప్పు కావాలంటే చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత దీనిలో రవ్వ పోసేసి కలుపుకొని ఈ నీరంతా ఎగిరిపోయిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసేసుకుంటే టేస్టీ టేస్టీ చికెన్ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. దీని టేస్ట్ అయితే సూపర్ ఉందండి.
అక్క నువ్వు తిన్న తర్వాత ఇంకా బతికే ఉండవా? లేకపోతే నీ అంతరాత్మ ఏమైనా మాట్లాడుతుందా? బాబు చికెన్ ఉప్మానా? వద్దురా బాబు, నాకు సమస్య వద్దురా బాబు. వీడియో కానీ నచ్చుంటే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోమాకండి. జై హింద్.